వ్యాయామంతో సంపూర్ణ ఆరోగ్యం, యువత ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. ఎస్బీఏ లోగోను ఆవిష్కరించిన డీఎస్పీ వివేకానంద. అధ్యక్షులుగా కె గౌరీశంకర్, సెక్రటరీ బలగ ప్రసాద్.
వ్యాయామంతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, శారీరక దృఢత్వం సాధ్యమవుతుందని శ్రీకాకుళం డీఎస్పీ సిహెచ్ వివేకానంద అన్నారు. నగరంలోని మండల వీధి జంక్షన్లోని ఫ్లెక్స్ జిమ్లో శ్రీకాకుళం బాడీ బిల్డర్స్ అసోసియేషన్ జిల్లా లోగోను శుక్రవారం ఆవిష్కరించారు. అలాగే జూన్ పదిహేనున నిర్వహించనున్న జిల్లా స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ యువత ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని చెప్పారు. బాడీ బిల్డింగ్ ఖర్చుతో కూడుకున్న క్రీడ అయినప్పటికీ బాడీ బిల్డింగ్పై ఉన్న మక్కువతో కొందరు యువత వ్యాయామాలు చేయడం అభినందనీయమన్నారు. సుమారు రెండు దశాబ్దాల క్రితం జిమ్ను ఏర్పాటు చేసి వందలాది మందికి వ్యాయామం పట్ల తర్ఫీదునిస్తున్న కె గౌరీశంకర్ను అభినందించారు. నెలలో ఏదో ఒక రోజు ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన కలిగేలా ర్యాలీలు నిర్వహించాలని డీఎస్పీ సూచించారు. ప్రస్తుతం యువత చెడు వ్యసనాలకు లోనై ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేస్తున్నారని, అటువంటి వాటి జోలికి వెళ్లకుండా ప్రతిరోజు వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. అనంతరం డీఎస్పీని కోచ్ గౌరీశంకర్ దుస్సాలువతో సత్కరించి పూలమాలలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో వడ్డీ కాంతారావు, రాయితీ చంద్రశేఖర్, పైల చంద్రశేఖర్, బూర్లే అప్పారావు, చంటి, పాత్రో, సతీష్, రామయ్య, పి రాజు, ధనాల చిట్టిబాబు, నాని, వాసు తదితరులు పాల్గొన్నారు. ఎస్బీఏ శ్రీకాకుళం బాడీ బిల్డర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఇదే. అధ్యక్షులుగా కొమ్మన గౌరీశంకర్, ఉపాధ్యక్షులుగా ఆర్ ఢిల్లీశ్వరరావు, సెక్రటరీగా బలగ ప్రసాద్, జాయింట్ సెక్రటరీగా పైడి రాజు, ట్రెజరర్గా సాయి కిరణ్, జాయింట్ సెక్రటరీ టూగా దేవి ప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్గా మణికుమార్, సలహాదారులుగా ఆకుల కృష్ణలను ఎన్నుకున్నారు.